హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈ వీడియో 1 మంత్ బ్యాక్ పోస్ట్ చేయాల్సిందండి, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అది విలేజ్. అక్కడికి వెళ్ళగానే నా ఫోన్ పాడైపోయింది. సరే ఇంకా ఏం చేస్తామని అక్కడ అమ్మ వాళ్ళ ఫోన్తో అడ్జస్ట్ అయిపోయాను. ఫోన్ రిపేర్ చేయించుకోవాలంటే కొంచెం సిటీకి వెళ్ళాలి కదా, తీసుకెళ్ళడానికి ఎవరో ఒకరు కావాలి కదా. సో అందుకే చాలా డేస్ లేట్ అయిపోయింది. తర్వాత ఫోన్ అయితే రిపేర్ చేయించుకున్నాము, కానీ వెంటనే బెంగళూరుకి రావాల్సిన ప్రయాణం. సో ఆ హడావిడిలో ఇంకా వీడియోస్ పోస్ట్ చేయలేదు. తర్వాత బెంగళూరుకి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే ఇల్లంతా కొంచెం క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఇక ఇప్పుడు ఫ్రీ అయ్యాను, అందుకే అప్పుడు వీడియోస్ అని ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. అక్కడ మేము ముంత మామిడికాయలు కోసుకొచ్చామని చెప్పాం కదా. ముంత మామిడి పళ్ళు అయితే హ్యాపీగా తినేసాము. పండ్లు అయితే హ్యాపీగా తినేసాం, కానీ వాటికి గింజలు వస్తాయి కదా, అంటే లోపల జీడిపప్పు ఉంటుంది. ఇవి పచ్చి గింజలు కాబట్టి లోపల ఉన్న జీడిపప్పు తీసుకొని పచ్చి గింజలతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అంటే ఇంక వదులుతామా, ఇంకా ఎలా కష్టపడైనా ఆ గింజలు తీసేయాల్సిందని పట్టుబడిపోయాము. ఎందుకు ఇంతలా చెప్తుంది అనుకుంటున్నారా? ఆ గింజలు కోయాలంటే చాలా కష్టమండి. చేతికి ఆ వస అంతా అంటుకుపోతుంది. అలా చేతికి అంతా అంటుకుపోతే చేతికి చర్మం వచ్చినట్టు మొత్తం వచ్చేస్తుంది 2-3 డేస్కి. అందుకే చాలా జాగ్రత్తగా దాన్ని కట్ చేయాలి. అందుకే చేతికి కవర్లు కట్టుకొని కట్ చేసాము. అమ్మ కట్ చేసేస్తుంటే నేను లోపల పప్పునైతే తీసేసి పైన ఉన్న పొక్కును కూడా తీసేసాను. పై పొక్కు తీయకపోతే గింజ అంత టేస్ట్గా ఉండదు. అందుకే పై పొక్కు కూడా తీసేసి కూరకు కావాల్సిన విధంగా గింజలు అయితే సిద్ధం చేసేసుకొని వెంటనే కూర చేయడానికి సిద్ధమైపోయాను. ఇంట్లో బీరకాయలు కనిపించాయి. ఇంకా బీరకాయతో కాంబినేషన్గా ఈ పప్పు వేసి కర్రీ అయితే చేసేసుకున్నాం. బీరకాయతోనే కాదు, వంకాయతో, ఆలుగడ్డతో ఇలా దేంతో చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి.